నమస్తే వెల్కమ్ టు నంద్యాల న్యూస్ నైన్ ముందుగా హెడ్ లైన్స్ అమ్మ నా మీద దయలేదా పొలంలో బిడ్డను వదిలేసిన తల్లి ఆరు నెలల పసిగంతిపై నిర్లక్ష్యం వహించిన ఐసిడీఎస్ అధికారులపై చర్యలు తీసుకోవాలి నంద్యాలలో హోలీ క్రాస్ కేత్రడల్ ఫాస్ట్ టరేట్ వన్ నంద్యాల త్రైవార్షిక ఎన్నికలు హోరావరిగా రెండు వర్గాల మధ్య వాగ్వాదం సై అంటే సై రంగంలోకి దిగిన పోలీసులు ప్రశాంతంగా ఎన్నికలు నంద్యాల కూరగాయల మార్కెట్లో లో వ్యాపారస్తులు ప్రజానికం నానా అవస్థలు పట్టించుకొని అధికారులు ఆవేదన వ్యక్తం చేస్తున్న ప్రజానికం నంద్యాల వాసవి జాగృతి ఇంటర్నేషనల్ క్లబ్ వాసవి అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పసుపు కుంకుమ పొట్టింటి సారీ ప్రత్యేక పూజలు ముఖంపై కనిపించిన ఆరోగ్య ముద్ర అపరిశుభ్రత మధ్య మాంసం విక్రయాలు కొరవడిన అధికారుల పర్యవేక్షణ కంపెనీల పేరుతో కార్పొరేట్ కంపెనీలకు పేదల భూములు దారాదత్తం బలవంతపు భూ సేకరణను ఆపాలి ఏపీ రైతు సంఘం నాయకుల హెచ్చరిక పంద్యాలలో రాష్ట్ర స్థాయి ర్యాంకింగ్ చెస్ టోర్నమెంట్ ప్రారంభం ప్రారంభించిన జిల్లా చెస్ సంఘం అధ్యక్షుడు డాక్టర్ రవికృష్ణ కర్నూలు జిల్లా కౌతల మండలం ఎరిగిన సమీపంలో అదుపు తప్పి ఎల్ఎల్సీ కాలువలోకి దూసుకెళ్లిన కారు నంద్యాల రోడ్డు ప్రమాదాల నివారణ లక్ష్యంగా విస్తృత అవగాహన కల్పించిన ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా హలో నంద్యాల న్యూస్ న్యూస్టెన్ మీ జుట్టు జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఎందుకు మా వాట్సాప్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ నెట్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి